అల్లండి అందరికీ. ఈరోజైతే నేను బ్రెడ్తో స్వీట్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్వీట్ వచ్చేసి అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ స్వీట్ వచ్చేసి ఇప్పుడు చేసే విధానం చూద్దాము. ముందుగా అయితే మనము బ్రెడ్లు అయితే తీసుకోవాలండి. ఇలా బ్రెడ్లు అయితే మనము నాలుగు పీసెస్గా కట్ చేసుకోవాలి మనము చిన్న చిన్నగా. ఈ త్వరగా అయిపోతుందండి ఈ స్వీట్ వచ్చేసి. ప్రాసెస్ మటుకు చాలా ఉంటుంది, కానీ తింటప్పుడు మనకు అసలు అవి ఏమి గుర్తుకు రావు, ఇంత ప్రాసెస్ ఉంది కదా అని. అంత కమ్మగా ఉంటుంది మనకు తింటప్పుడు ఈ స్వీట్ వచ్చేసి. చూడండి, ఇప్పుడైతే ఇలా మొత్తం అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే మనము తయారు చేసే విధానం చూద్దాం రండి. ముందుగా అయితే బాల పెట్టుకొని అందులోకి అయితే నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి, మన ఇష్టము. ఇప్పుడైతే మనము కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్లు అయితే దూరగా ఎంచుకోవాలండి. దూరగా అయితే రెండు పక్కల ఎంచుకోవాలి, చాలా బాగుంటుంది. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు బ్రెడ్లు బాగా రోస్ట్ చేసుకోవాలి, ఆ పక్క ఈ పక్క. చూడండి, బ్రెడ్లు గుణ మనకైతే రోస్ట్గా ఎగిపోయాయి. చూడండి, ఇప్పుడైతే మనం దీనిని పక్కకైతే తీసేసుకుందాం. ఇంకా చూడండి, ఇంకా మిగతా బ్రెడ్లను కూడా అలానే వేయించుకోవాలి. మనకు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువనే పడుతుంది. కొంచెం మనకు తక్కువ అనిపిస్తే ఇంకా కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఇలా అన్నీ అయితే వేయించుకొని పక్కకైతే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మనము గిన్నె పెట్టుకొని అందులోకి అయితే చిక్కటి పాలైతే వేసుకోవాలండి. వాటర్ కలపకూడదండి. వాటర్ కలపని చిక్కటి పాలైతే బాగా మరిగించుకోవాలి ఈ పాలైతే మనము. చూడండి, మనకు పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాగా పొంగు వచ్చిందంటే మనకు పాలు ఉడికిపోయాయని. చూడండి, ఇప్పుడైతే మనము ఇంకా కాసేపు ఇలానే మరిగించుకుందాము. మనకు మీగడ వస్తుంది కదా, ఆ మీగడ మొత్తం మా పైకి రాకుండా లోపలికి ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. అప్పుడే మనకు టేస్ట్ రెట్టింపు అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము కప్పు చక్కెర అయితే వేసేసుకోవాలండి. చూడండి, చక్కెర కూడా బాగా కరిగిపోయి పాలు కూడా కొంచెం బాగా ఉడికించుకోవాలి. ఇలా అయితే మనము చూడండి, పాలు చిక్క వరాలండి కొంచెము, అంతవరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనము ఇందులోకి కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదండి, ఇది సూపర్ మార్కెట్లో అక్కడ దొరుకుతుందండి. అది వచ్చేసి మనము ఒక స్పూన్ పచ్చి పాలుల్లా ఉండలు లేకుండా కలుపుకొని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. వేసిన నెంబర్నే మనము కలపాలండి, లేకపోతే ఉండలు కడుతుంది. చూడండి, పాలు కూడా మనకైతే బాగా ఉడికిపోయాయి, చక్కెర కూడా బాగా కరిగిపోయింది మనకైతే. ఇప్పుడు ఇప్పుడు మనము ఒక గ్లాస్ పాలు అయితే తీసుకుందామండి, పచ్చి పాలు. ఈ పాలులో మనము ఆ కస్టర్డ్ పౌడరు ఒక స్పూన్ వేసి కలుపుకున్నానండి. అదైతే ఇందులోకి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ కస్టర్డ్ పౌడరు ఈ పాలులో వేసిన వెంబడనే బాగా కలుపుకోవాలండి, లేకుంటే త్వరగా గడ్డ కడుతుంది మనకు. ఎంత కలుపుకుంటే అంత బాగుంటుంది. ఇది ఉడికే కొద్దీ ఉడికే కొద్దీ మనకు క్రీమీగా అయిపోతుందండి. కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, కాబట్టి పాలు కలుపుతూనే ఉండాలి. మీగడ వస్తుంది సైడ్లకు మొత్తము, అది మొత్తం దగ్గర కనుక్కొని లోపలికైతే వేసేసుకోవాలి. అప్పుడే మనకు బాగుంటుంది ఈ స్వీట్ వచ్చేసి. ఉండలు కట్టుకోకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా అయితే మనము చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలండి. పెద్ద మంట మీద పెట్టుకున్నామంటే మనకు పాలు త్వరగా ఉడికిపోతాయి. అలా పెట్టుకోకుండా చిన్న మంట మీదనే స్లోగా ఉడికించుకుంటూ ఇలా గంటతో కలుపుకుంటూనే ఉండండి. మీగడ వస్తుంటుంది కదా సైడ్లకి, అది మొత్తం ఇందులోకి వేసుకొని ఇలా కలుపుకుంటూనే ఉండండి, బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మనము ఇందులోకి మనము కొంచెం యాలకులు అయితే వేసుకోవాలండి. దంచి పెట్టుకున్న యాలకులు అయితే వేసుకోవాలి. ఫ్లేవరు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. యాలకులు ఖచ్చితంగా వేసుకోండి మీరైతే. ఇలా ఇంకా కాసేపు అయితే మనము ఉడికించుకుందాము చిన్న మంట మీద. ఇలానే మనము స్టవ్ ఆఫ్ చేసేంత వరకు మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి, ఈరోజు మీ ఇంట్లో ఏం చేసినారు ఫ్రెండ్స్ ఆఫ్టర్నూన్ లంచ్? మా ఇంట్లో అయితే ఇగో ఈ స్వీటు, అలానే సాంబార్, అన్నం, ఎగ్ కర్రీ కూడా చేశాను. మేమిద్దరం, నేను మా ఆయన బాగా తిన్నాం మధ్యాహ్నం అయితే. చూడండి, పాలు చూడండి ఇలా క్రీమీ క్రీమీగా అవుతుంది మనం ఉడికించే కొద్దీ. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాము. బాదం, గోరంబి, అలానే పిస్తా అన్నీ వేసుకొని ఇలా కలుపుకుందాం మనము. చూడండి, ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది, అసలు అమృతం లాగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ స్వీట్ వచ్చేసి చాలా ఇష్టంగా తిన్నారండి అందరూ. ఇప్పుడైతే మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనము ఇంకా ఉడికించుకుందామంటే పాలు దగ్గర కరిగిపోతాయి. ఈ మాత్రం ఉంటే మనకు చాలు. చూడండి, ఇప్పుడైతే మనకు ఈ పాలు వచ్చేసి కరెక్ట్గా ఉడికిపోయాయి. క్రీమీ క్రీమీగా అయినా చూడండి అలా దగ్గరికి. చూడండి, ఇలా కొంచెం అయితే మనకు కస్టర్డ్ పౌడర్ వేసినందుకు చిక్కగా అయితే అయిపోతుంది. మనము స్టవ్ కూడా బంద్ చేసినాము. ఇప్పుడైతే ఇంకా మనము ఇప్పుడు మనము దీన్ని అయితే పక్కకు తీసేసుకొని ఇంకో గిన్నె అయితే తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనము ఇప్పుడు మనము ఆల్రెడీ అయ్యించి పెట్టుకున్నామే ఆ బెడ్ కూడా తీసేసుకోవాలి. చూడండి, గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము నాలుగు బెడ్ ముక్కలు అయితే పెట్టుకోవాలి. ఇలా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ బెడ్ ముక్కలు ఇలా అయితే పెట్టుకోవాలి. మనము లేయర్ లేయర్గా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మనము దాని మీద మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నామే కస్టర్డ్ పౌడర్ వేసి ఆ పాలు అనేటివి ఇందులోకి అయితే ఇలా పోసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా మనం చేసుకున్నామంటే.
ఒక రెండు మూడు గంటలు అయితే ఇలా వేసేసుకోండి. ఇలా ఒకసారి పాలు పోసుకోవాలి. ఇలా ఒకసారి బెడ్ ముక్కలు అయితే ఇలా పెట్టేసుకోవాలండి. ఒక నాలుగు పీసులు కానీ ఐదు పీసులు కానీ ఇలా సైడ్లకు ఇలా దాని మీద పెట్టుకొని ఇలానే మనమైతే దీని మీద ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పాలు అయితే లేయర్ లేయర్గా ఇలా వేసేసుకోవాలండి మనమైతే. చూడండి, ఇది మనము పాలు కూడా చల్లార్చుకున్నాకనే దీని మీద అయితే ఇలా వేసేసుకోవాలండి. మళ్ళీ వేరు వేరు వేసుకోవద్దండి. ఎందుకంటే మనము ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయాక ఇది ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం వేరు వేరుగా పెట్టుకోలేం కదా, అందుకే మనము ఇలా చల్లగైనాక మనం పాలు పోసుకున్నామంటే దీని మీద మనము త్వరగా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినండి. మనకు సేమ్ ఐస్ క్రీము గులాబ్ తింటున్న ఫీల్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడైతే మనమైతే బెడ్ ముక్కలు కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పాలు అయితే ఇలా పోసేసుకోవాలి. ఇంకా ఇంకా అంతా ఇలానే ఒక తర్వాత ఒకటి ఇలా చేసుకుంటూ ఉండాలండి. చూడండి, పాలు మీకు ఎన్నైతే ఉడికించుకుందామో అన్నీ అయితే వేసేసుకోవాలండి. మనకు అంతా కరెక్ట్గా మొత్తం అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది కదా బెడ్లోకి. అప్పుడు మనం తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. బెడ్ బాగా బీడ్చుకుంటుంది కదా మనకు, ఆ పాలు వచ్చేసి చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుంది మనకైతే ఇలా. చూడండి, ఈరోజు మీ ఇంట్లో ఏ వంటలు చేసిన ఫ్రెండ్స్? ఇలా అయితే అన్నిటైతే వేసేసుకుందాము. ఇలా అయితే ఇప్పుడైతే అందరూ చాలా ఇష్టంగా తిన్నారు మా ఇంట్లో వాళ్ళైతే. ఎలా చేసావు ఎలా చేసావు అని అందరూ అడిగారు. అసలుకి నిజం కదా, మన ఇంట్లో వాళ్ళకి ఏమన్నా చేసి పెడితే వాళ్ళు తిన్నాక వాళ్ళు చాలా బాగుందంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మా ఆయన కూడా బాగా చేసావు దివ్య అని ఇష్టంగా తిన్నారు. మా నాన్న కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. చూడండి, ఫైనల్గా అయితే మనము ఇప్పుడు ఉన్న బెడ్లన్నీ అయితే ఇలా అయితే పెట్టేసుకున్నాను. మనకు పాలు మొత్తం అయితే ఇప్పుడైతే అన్నీ అయితే వేసేసుకుందాం. ఇంకా చూడండి, త్వరగా అయితే తినేసేయండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాక. ఎందుకంటే బెడ్ మీద పాలు పోసాం కదా, త్వరగా మెల్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు తినేసేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ స్వీట్ అయితే. ఇలా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇలా చేసి పెట్టచ్చండి. స్కూల్ నుంచి వచ్చి వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఇలాంటివి చేసి పెట్టామంటే పిల్లలు వచ్చేసి. చూడండి, ఇప్పుడైతే అంతైతే వేసేసుకున్నాను పాలు వచ్చేసి. ఇప్పుడు మనము ఫైనల్గా బాదం గోడంబి గార్నిష్గా పైన వేసేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన బ్రెడ్తో స్వీటు తయారైపోయిందండి. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే మీరు ఒకసారి ఈ స్వీట్ తయారు చేసుకొని టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంతే అండి, బ్రెడ్తో స్వీట్ వచ్చేసి బాగుందా? మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.